హర హర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. ఆగస్టు 19 మంగళవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈరోజు అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీరు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపితే తర్వాత మీరు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీ ప్రేమ జీవితం కోసం ఈ రోజు మీరు ఉద్యోగ ఆఫీసుల్లో మంచిగా పనిచేయడానికి ప్రారంభించండి. ఈ రోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. కొత్త ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం అవుతుంది. మీ వైవాహిక జీవితం తాలూకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు ఒకరు తప్పుడు కోణంలో బయటపెట్టే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమికుడితో చిరస్మరణీయమైన క్షణాల కోసం గణపతి ఆలయంలో పెసరుతో తయారు చేసిన స్వీట్లు, లడ్డూలు చిన్నపిల్లలకు పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీలోని కోపాన్ని ఈరోజు వదిలేసేయండి, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రేమకు కూడా అది ఇబ్బందిగా అవుతుంది. కాకపోతే మంచి కంటే చెడే త్వరగా గెలుస్తుంది అనేది గుర్తుంచుకోండి. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. రొమాన్స్కి ప్రతి ఒక్కరూ కూడా మంచి రోజు ఈ రోజు అవుతుంది. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దాన్ని వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి. ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టిన రోజు అవుతుంది. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న ఫ్యాంటసీలను నిజం చేయడం ద్వారా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్య ఆనందాలలో లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేయండి. అలాగే వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సంతోషాన్ని కాపాడటానికి ముడి పసుపు 5 రావి చెట్టు ఆకులు, 1.5 కిలోల పసుపు పమ్ములు, కుంకుమ, ఒక పొద్దు తిరుగుడు, పసుపు వస్త్రాలు బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ రోజు మీకు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. మీరు అనుకున్నట్టు అనుకున్న కుటుంబ పరిస్థితి ఉండదు. ఈ రోజు ఇంట్లో కలహాలు, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కూడా కనపడుతుంది. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేసేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం స్నానపు నీటిలో నువ్వుల గింజలు, ఆవపిండి గింజలను కలుపుకోండి. మీ కుటుంబ జీవితంలో ఆనందం అనేది ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం కాపాడుకోవాలి అంటే అరవకండి. ఇంత పూర్వకం ఏదైనా కూడా మీరు చేసి ఉంటే భవిష్యత్తులో అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనపడుతుంది. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీకు దేవదూతలాగా కనిపిస్తుంది. మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి. ఈ రోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలమవుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు అత్యంత స్పెషల్ గా కనిపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రంగురంగుల దుస్తులలో అశ్వగంధ మూలిక మూలాలు అంటే అశ్వగంధ మూలికల వేర్ల నుంచండి. వ్యాపార విస్తరణ ఉంటుంది, ఉద్యోగంలో కూడా పురోగతి ఉంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం, వినయ విధేయతలు మొదలైన వాటికి సంబంధించి సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలాగా సిద్ధపరచుకోండి. మనసులో ఒకసారి మీ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. ఇంటికి సంబంధించిన ఖరీదైన వస్తువులు కొనటం వల్ల మీరు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కానీ ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. ఇంటి చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండటానికి చేపడతాయి.
ఈ రోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి శుభవార్తలుంటాయి. గ్రహరీత్యా పదవి ఉన్నతి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఆనందాన్ని మీ సహోద్యోగులతో పంచుకోవడంలో అది రెట్టింపు అవుతుంది. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. కాస్త ప్రయత్నించారు అంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీరు మంచి శక్తిని నిండి ఉంటారు. ఈ రోజు ఏదైనా అసాధారణమైన దానిని చేస్తారు. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిలింగ్లు, దోపిడీని మానుకోండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ రోజంతా మీరు ఆఫీస్లో ఎంతో శక్తితో పనిచేస్తారు. రోజులో చాలా వరకు షాపింగ్, ఇతర కార్యక్రమాలు బిజీగా ఉంచుకుంటారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, నదిలో తెలుపు, నలుపు నువ్వుల గింజల్ని పారేలాగా చేయండి. మీ ప్రేమ సంబంధం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును పొదుపు చేయాలి. మీ రోజువారీ యాంత్రిక జీవితానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్నిచ్చి ఎక్కువ కాలం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటమే మంచిది. లేదంటే అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. బాగా దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలోని మరీ ఎక్కువగా మునిగిపోయే అవకాశం ఉంటుంది. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, రొట్టెలను నలుపు తెలుపు కుక్కలకు తినిపించండి. మీ ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే వ్యాయామాల ద్వారా మీ బరువును నియంత్రించుకోండి. మీకున్న నిధులు మీ చేతి వేలల్లోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టించుతూనే ఉంటాయి. కొంతమందికి కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని రోజంతా ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీరు జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. మీరు ఈరోజు తొందరగా ఆఫీస్కి వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇంటికి చేరుకొని కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదా పార్కుకు వెళ్ళటం చేస్తారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఇంటిలో గంగా జలాన్ని అన్ని ఇంటి మొత్తం కూడా చల్లండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి ఈరోజు మీకు అన్ని విధాలుగా బాగుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైన ప్రమాదం చేర్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయకుండా చూడండి. మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలనుకుంటే దానికి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని మీ జాలి, దయా గుణాలను, ఉదారతను అలుసుగా తీసుకొని వాడుకోవడం లేదని నిర్ధారించుకోండి. ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ మీరు కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే ఆ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఇది మీ భవిష్యత్తును కూడా ఉపయోగపడేలా ఉంటుంది. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, సానుకూల ఆరోగ్య వైవిధ్యాలకు తెలుపు రంగు తీపిని పంపిణీ చేయండి, తినండి. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతలు కలగడానికి కారణమవుతుంది. తెలివిగా మదుపు చేయండి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనపడుతుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ అవ్వండి. ఈ రోజు మీ కళా దృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడటాన్ని రివార్డులను తెస్తుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆహారాన్ని అవసరమయ్యే లేదా శారీరకంగా ఏదైనా వికలాంగులకి ఈరోజు వాళ్ళకు సహాయం చేయండి. మీ ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీకు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాలలో నిమగ్నం అవ్వండి. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది హై టైం అనే చెప్పాలి. జీవితంలో గల ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి.
మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈ రోజు ఒక మంచి వార్త లేదా సందేశం వస్తుంది. అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీరు కార్యక్రమాలలో పని చేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరించబడని సమస్యల వలన గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండటానికి ఆహారంలో కుంకుమ పువ్వును మితంగా వాడండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ వదిలించుకోండి. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అనేది మీ యొక్క పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈ రోజును డల్గా మారుస్తుంది. ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృష్ణుడికి కర్పూర హారతినివ్వండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది వాళ్ళ ఆగస్టు 19 మంగళవారం 2025 రాశి ఫలాలు. తప్పకుండా ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలు పాటించండి. అలాగే ఇంకా ఏదైనా మీకు ఆధ్యాత్మిక విషయాల గురించి లేదా మీ వాస్తుకు సంబంధించిన విషయాలు, రాశి ఫలాల గురించి అనుమానాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే రిప్లై ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. ఓం నమః శివాయ. హరహర మహాదేవ్.